Hi friends and welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. ఫస్ట్ ముందుగా వచ్చేసి అంటే ప్రతి మంగళవారం నేను ప్రతిరోజు దీపం పెడతా. సో ఒకరోజు స్కిప్ అయినా కానీ నెక్స్ట్ డే పెట్టడానికి అయితే అట్లా ప్ర- ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. కానీ మంగళవారం మాత్రం చాలా ప్రత్యేకంగా నేను దీపం పెట్టుకుంటా. సో ఎట్లా ఏంటిది అనేది అయితే ఫుల్ బ్లాగ్ అయితే మీకు చూపించేద్దాం అనుకున్నా ఫుల్ వీడియోగా. ఎందుకు అని అంటే సో నా దగ్గర అయితే ఆల్రెడీ ఆల్రెడీ కొన్ని ఫోటోలు అయితే తీసేసాను కదా. బట్ ఎవరున్నా లేకపోయినా ఎల్లమ్మ వెంకటేశ్వర స్వామి అయితే కంపల్సరీ ఉంటారు. ఇంకా ఏంటి అంటే ఎల్లమ్మ నా నాకు ఎక్కువ అది. సో వెంకటేశ్వర స్వామి మా ఆయనకి అంటే అందరూ కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేమస్ ఉంటారు కదా, సో అట్లా అన్నమాట. ఇంకా ఏంటంటే ఈరోజు ఇంకా పని మొత్తం చాలా పెండింగ్ ఉంది. ఫస్ట్ నేనైతే హెడ్ బాత్ చేసి ఫస్ట్ నేను ఏదైతే శారీ కానీ ఏదైనా వేసుకుంటా అనుకుంటా కదా, సో నేను కంపల్సరీ మంగళవారం వస్తే ఎక్కువగా చీరలు చీరనే కట్టుకుంటా. సో నైటీ వేసుకొని అయితే దీపం పెట్టను. సో మిగతా పని అయితే నైటీ వేసుకొనే చేసుకుంటా అన్నీ అయ్యాక. కానీ ఈరోజు నేను మీకు బ్లాగ్ చూపిస్తున్నా కదా, కొంచెం మంచిగా ఉండాలి అన్నట్టయితే ముందే కట్టేసుకున్నా, లేకపోతే ఇవన్నీ క్లీన్ చేసుకునే వరకు అయితే శారీ కట్టుకోను.
ఇంట్లో పూజ అంటే ఫస్ట్ ఇల్లు శుభ్రం చేసుకోవడమే కదా. అందుకే ఇక్కడ పసుపు ఉప్పు అయితే ప్రతి మంగళవారం అయితే వేస్తాను అన్నమాట. వేసిన తర్వాతనే ఇల్లు అయితే తుడుచుకుంటా. అవి లేని మాత్రం అసలు ఇల్లు అయితే తుడచను. ఇల్లు మొత్తం తుడిచేసి బయట అంతా కడిగేసిన తర్వాత ఇల్లు అయితే ఇంత నీట్గా ఉంచుకోవాలి. మనం దీపం పెట్టేటప్పుడు ఇల్లు ఒకటి నీట్గా ఉంటే చాలు అనుకోవద్దు, బయట మన చుట్టుపక్కల ప్రాంతం కూడా కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ చుట్టుపక్కల అంటే మొత్తం రోడ్లు అవన్నీ కాకుండా, సో ఫస్ట్ మన ఇంటి ముందు ఇంటి పక్కన అదంతా నీట్గా ఉండేటట్టు చూసుకొని తర్వాత ఏంటంటే అయితే ఫస్ట్ అయితే గడప కడిగేస్తున్నా. గడప కడిగేసిన కడిగేసిన వెంటనే ఏంటి అంటే నాకు ఇంట్లో దేవుణ్ణి నేను క దేవుళ్ళని కడుక్కుంటూ అలాగే అన్ని రెండు రెండు మూడు మూడు పనులు మనం వంట వంట రూమ్లో వేసేసుకుంటాం కదా ఒకటేసారి. అట్లా అట్లనే ఏంటంటే మనకు ప్రధానమైనది అయితే సో ఇంటి గడప కాబట్టి నేను పొద్దు పొద్దున్నే ఫస్ట్ నా పని అయితే కంప్లీట్ కావంగానే తర్వాత నేనైతే చేసే పని ఏంటంటే గడప కడగడమే. నిజంగా గడప ఎందుకంటే అది ఎంత నీట్గా ఉంటే అంత మంచిది. నీట్గా అంటే కొంచెం పసుపు కుంకుమ కనబడేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇంతకుముందు నేను వైట్ పెయింట్ వేసిన కదా, ఆ వైట్ పెయింట్ కూడా మనస్వి కోసమే వేసిన అనమాట. ఎందుకంటే చెప్పినా కదా ఆమె ఆ చాక్ పీస్ అనుకొని మొత్తం తినేస్తుంది అని. ఇంకా కాకపోతే ఏంటంటే చాక్ పీస్ వేయట్లేను కానీ ఇలా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని అయితే పూజిస్తూ ఉంటా కంపల్సరీ. పువ్వులు లేని గడపనైతే నేను ఉంచను. సో మనకి దేవుళ్ళకి ఎంత ముఖ్యమో గడపకు కూడా అంతే ముఖ్యం అనుకుంటా పూలు. శుక్రవారం నేను ఏ రోజైతే పూజ చేస్తున్నా ఆ రోజు కంపల్సరీ అయితే పెట్టుకుంటా. ఇంకా మంగళవారం అయితే ఎట్టి పరిస్థితుల్లో పూలు లేని పూజనే చేయను <laughs> నేను. ఇక ఎప్పుడైనా దొరకలేవు, వర్షాలు పడ్డాయి, రాలేరు అంటే మాత్రమే స్కిప్ చేసుకుంటా. వీలైనంత వరకు అన్నీ పెట్టుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటాను అన్నమాట ఇట్లా.
మన ఇంటి ముందు ఎంత మంచిగా ఉంటే మనకు అంత మంచిది. సో అట్లనే మనకి ప్రధానమైనది గడప కాబట్టి సో గడపని ఎంత నీట్గా పెట్టుకుంటే అంత మంచిది. సో వీలైనంత వరకు మీరు కూడా ఇట్లా నీట్గా పెట్టుకొని పసుపు కుంకుమ అంతా ఉంటట్టు చూసుకోండి. రోజు చేయాల్సిన అవసరం లేదు. మనం ఏ రోజైతే దీపం పెట్టుకుంటామో ఇంట్లో ఒక వారం అంటూ ఉంటుంది కదా, శుక్రవారం మంగళవారం అంటూ అంటే ఇలా ఉంటాయి కదా. సో ఆ వారం అయితే కంపల్సరీ చేసుకోవాలి.
ఫోటోలు అయితే నీట్గానే ఉన్నాయి. ఎందుకంటే నేను ఎంత పని ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఏది ఉన్నా కానీ ప్రతి మంగళవారం అయితే నేను కంపల్సరీ నా ఫొటోసు, విగ్రహాలు ఇవన్నీ క్లీన్ చేసుకుంటా. లేదు రెగ్యులర్గా దీపం పెడుతున్నానంటైతే మన దీపం దీపం మాణిక్యాలు ఉంటాయి కదా ఇవి, అలాగే హారతి ఇచ్చేది గంట రెగ్యులర్గా నేనైతే ఇవి కడుక్కుంటాను అనమాట. కానీ ప్రతి మంగళవారం మాత్రమే నేను ఫొటోస్ని అయితే కడుగుతా. చాలా మంది ఏమంటారంటే మంగళవారం కడగొద్దు, శుక్రవారం కడగొద్దు అట్లా ఉంటుంది, కానీ అట్లా ఏమి ఉండదు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మనం ఒక వారం అనేది మనకు పర్టికులర్గా ఒక వారం ఉంటుంది కదా, సో ఆ వారం అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే దేవుడి ఏదైతే షెల్ఫ్ కానీ దేవుడి రూమ్ కానీ ఏదైనా సరే దేవుడిదైతే దుమ్ము డస్ట్ పట్టకుండా ఉండాలి. అలాగే పువ్వులు కూడా మొత్తం ఎండిపోవద్దు. ఇది మొన్న సండే రోజు నేను దీపం పెట్టుకున్నా. సో ఆ రోజు కొంచెం మాకు వేరే ప్రోగ్రామ్ ఉండే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నిన్న మండే కదా, నిన్న పెట్టలేదన్నమాట దీపము. సో ఇంకా పువ్వులు చూడండి అప్పటికే కొద్ది కొద్దిగానైతే బాగానే ఉన్నాయి, కాకపోతే మరీ ఎండిపోలేవు. మరీ పూలనైతే ఎండిపోనియను. ఒకవేళ లేదు మేము చాలా డేస్ అవుతుంది దీపం పెట్టలేము అంటే పువ్వుల్ని మాత్రం కంపల్సరీ తీసేయాలి. ఎండిపోయిన పూలు దేవుడికి అస్సలు ఉండొద్దు అనమాట. సో ఇట్లా ఉంది. ఇప్పుడు ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుంటా ఇక్కడ మొత్తము అంతా క్లీన్ చేసుకొని ఇక్కడ పైన ఒక వారానికైనా కంపల్సరీ అయితే జాలలు పట్టి ఉంటాయి కదా, ఈ మొత్తం అనేటివి ఇట్లా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఈ దేవుడి దగ్గర వరకు అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇదంతా ఒక సైడ్ ఇలా ఊడ్చేసుకోవాలి నీట్గా. చాలామంది ఏమంటారంటే చీపుర్లు పెట్టొద్దు అవి పెట్టొద్దు అని అంటే ఏం కాదు ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే నీట్గా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. నెలకోసారి క్లీన్ చేసుకున్నాం అనుకో అప్పుడు ఏమైపోతుంది అంటే చెత్త అంతా బిగుసుకుపోయి గలీజ్గా తయారయ్యి అదైపోతుంది. అదెందుకు వారం వారం ఇలా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు నేను ఈ దేవుడిది షెల్ఫ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు మొత్తం కవర్ అంటే ఇప్పుడు మనకి కవర్ విత్
ఇక ప్రతి మంగళవారం అయితే మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత మొత్తం దులిపేసిన తర్వాత పేపర్ అయితే తప్పకుండా వేస్తా. ఎందుకంటే మనం వారం అంతా దీపం పెట్టేసరికి పసుపు కుంకుమ అన్నీ పడి కొంచెం అంతా ఇట్లా ఉంటుంది కదా, అందుకే నీట్గా ఉంటుందని అయితే పేపర్ అయితే మారుస్తా. సో మీరు వీలైతే పేపర్ వేయండి, లేదంటే ఇంకేదన్నా అంటే ఒక్కొక్కరికి ఏమో క్లాతే వేసుకుంటారు, క్లాత్ అయితే మళ్ళీ అది ఆరేంత వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది కదా. పేపర్ అయితే వీక్లీ వన్స్ మనం క్లీన్ చేసుకున్నప్పుడల్లా తీసి పడేసి మళ్ళీ వేరే పేపర్ అయితే వేసుకోవచ్చు. నాకైతే పేపరే ఈజీ అనిపిస్తుంది అనమాట.
పేపర్ వేసిన తర్వాత అయితే ఎంత నీట్గా కనిపిస్తుందో చూసిరు కదా. నేను ప్రతి వారం అయితే కంపల్సరీ అయితే పేపర్ అయితే మారుస్తా. ఒకవేళ పేపర్ లేకపోతే ఏంటిదంటే దానికి క్లాత్ ఉన్న క్లాత్ వేసుకోవచ్చు, ఉతుక్కొని మళ్ళీ అది ఆరే వరకు మనకు టైం పడుతుంది కదా. సో అట్లా కాకుండా ఇలా పేపర్ మార్చుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ మంచిగా.
ఫొటోస్ అవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నా, దేవుడివి విగ్రహాలు అలాగే మొత్తం ఇవన్నీ. ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసేసుకుంటా. ఫస్ట్ వచ్చేసి ఫొటోస్ మాత్రమే క్లీన్ చేస్తా, తర్వాత విగ్రహాలన్నీ క్లీన్ చేసుకుంటా.
సో ఫస్ట్ అయితే నేను ఏం చేశాను అంటే ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని ఒక తడి క్లాత్ అందులో వేసుకొని మరీ ఎక్కువగా నీళ్ళు ఉండకుండా మొత్తం పిండేసుకొని ఇట్లా తుడిచేస్తాను అన్నమాట. ఎందుకు అని అంటే ఎక్కువగా నీళ్ళు ఉంటే సో గ్లాస్ లోపలికి వెళ్ళిపోతే లోపల ఉన్న పేపర్ ఉంటుంది కదా దేవుళ్ళది, అది ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో ఎప్పటికి కానీ ఇట్లా ఒక సపరేట్ గిన్నెనైతే పెట్టుకొని ఇలా క్లీన్ చేస్తూ ఉంటా. ఎందుకనంటే కొంచెం డస్ట్ ఉన్నా మనకే మంచిగా అనిపించవు కదా, అందుకే నేను ప్రతి మంగళవారం అయితే కంపల్సరీ ఇలా తుడుచుకుంటా. అలా అయిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తర్వాత ఈ ఒక ఫ్రేమ్ అంటే ఓన్లీ గ్లాస్ మాత్రమే నీట్గా తుడిచేసా. లేదంటే మనం కొంచెం పచ్చి క్లాత్తో తుడిస్తే మరకలు మరకలు పడిపోతాయి అన్నమాట. సో అట్లా పడితే బాగుండదు కదా అన్నట్టయితే ఇంత నీట్గానైతే తుడిచేస్తా. చూడండి ఎంత మంచిగా కనబడుతుందో నీట్గా. ఇప్పుడు దేవుళ్ళ ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకున్న వెంటనే తర్వాత ఏవైతే గిన్నెలు విగ్రహాలు అవన్నీ ఉంటాయో అవి కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. సో క్లీన్ చేసుకొని తుడుచుకొని పక్కన పెట్టేసి ఇక్కడ చూడండి ఇట్లా ఉన్నారు ఇప్పుడు దేవుళ్ళు అయితే. సో ఇంకా అందరికీ బొట్లు అయితే మొత్తం పెట్టేసుకోవాలి.
గిన్నెలో నీళ్ళు పెట్టుకొని తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూడండి ఇట్లా గంధం కుంకుమ అన్నీ కలిపేసి అయితే పెట్టుకున్నా. గంధం మరీ పలచగా కలపొద్దు, కొంచెం చిక్కగానే ఉండాలి, లేకపోతే బొట్టు పెట్టడానికి ఉండదు అనమాట, కిందికి గారిపోతూ ఉంటుంది. సో ఫస్టే గంధం తడిపి పెట్టుకుంటే అయిపోతుంది. ఫస్ట్ మనం పువ్వు అన్నిటి పండ్ల కన్నా ముందే ఇక్కడ చూడండి నీట్గా అది అయిపోయింది కదా, మొత్తం అంతా రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి
సో ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఫొటోస్కి బొట్లు అయితే పెట్టుకుంటున్నా. సో ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తము, ఎందుకంటే అమ్మవారికి ఇక్కడ నేనైతే ఇది బల్కంపేట నుంచి తెచ్చుకున్నాను అనమాట ఎల్లమ్మ ఫోటో. సో అప్పటి నుంచి నేను ఇదే పూజిస్తున్నా. నా పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు సో మేము ఫస్ట్ సారి నేను మా ఆయన ఇద్దరం వెళ్ళి తెచ్చు తీసుకొచ్చుకున్న ఇది. అప్పటి నుంచి ఇంకా నేను ఇదే పెట్టుకొని పూజ చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఫోటో మంచిగా కనిపిస్తుంది. ఇక చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కదా. ఇంకా నీట్గా అంటే మనం ఎప్పుడు పరిశుభ్రంగా ఉండేటట్టే చూసుకోవాలి దేవుడి దగ్గర ఉండే సామాను అవన్నీ.
తర్వాత నేను ఏదైతే కలసం పెట్టుకుంటా కదా సో చతుర్థిది, సో దానికి మాత్రం మన ఓం అయితే వేసుకుంటా. స్వస్తికి వేయచ్చు కానీ ఓం అయితే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు, చెంబు కదా. ఇట్లా మరి బొట్లు లేకుండా కూడా పెట్టు, కుంకుమ పసుపు పెట్టినామనుకో ఉండవు, అందుకే ఇట్లా ఓం కనుక పెట్టి పెడితే ఒక మంచి పాజిటివే కదా ఓం కూడా అన్నట్టు ఇట్లా పెట్టుకుంటా. సో ఇట్లా పెట్టుకొని ప్రతి చతుర్థికి కొబ్బరికాయ మారుస్తా కదా. కానీ ఇది కూడా నేను వారం వారం క్లీన్ చేసుకుంటా. ఎందుకు అని అంటే లేకపోతే ఇది రాగి చెంబంతా నల్లగా అయిపోతుంది, దుమ్ము దుమ్ము అయిపోతుంది. అందుకు ఇక లోపల చూడండి ఇట్లా ఉంది.
ఇక్కడ బొట్లు గంధాలు అన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి మొత్తం ఎట్లా ఉంటుందో ముందు అట్లా చదిరేసుకున్నంత విగ్రహాలకు అన్నిటికీ పెట్టుకొని తర్వాత ఏంటంటే ఇక్కడ దీపాంతాలు అయితే తయారు చేస్తున్నా, అంటే ఒత్తులు. ఎందుకంటే మనకు ముందే నూనె వేసి పెట్టుకుంటే ఒత్తులు మంచిగా నానతాయి. చాలామంది ఏంటంటే దీపం పెట్టేటప్పుడు దీపాంతం ఉంటుంది కదా, దానికైతే బొట్లు పెట్టరు. సో బొట్లు పెట్టకుండా అస్సలు దీపం అనేది పెట్టొద్దు, మీరు కూడా గ్రహించండి ఇది. ఎందుకంటే మనకి ఇంట్లో దేవుళ్ళు అవన్నీ పసుపు కుంకుమ అని ఎట్లా మనం పెడతామో అట్లనే దీపం కూడా దేవుడే కాబట్టి సో కంపల్సరీ పసుపు కుంకుమ పెట్టిన తర్వాతనే మనము దీపం అయితే అది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఇంటి ఇంటికి వెలిగించేదైతే దీపమే కదా ఫ్రెండ్స్, అందుకు పసుపు కుంకుమ లేనిది దీపమే పెట్టొద్దు. ఇంకా నేనైతే ప్రతిసారి పసుపు కుంకుమ పెట్టిన తర్వాతనే దీపం అయితే పెట్టుకుంటా. ఇక్కడ చూడండి మొత్తం గిన్నె అంతా కడిగి ఒత్తు పెట్టిన తర్వాతనే పసుపు కుంకుమ పెడతా, ఎందుకంటే లేకపోతే ఒత్తు మొత్తం ఇట్లా పెట్టేటప్పుడు అంతా పోతుందని ఇట్లా పెట్టుకుంటా అన్నమాట. సో మీరు కూడా ఇది ట్రై చేయండి, ఇలాగే పాటించండి.
అయితే మొత్తం కంప్లీట్ అయిపోయారు. పూలు మాత్రం ఒకటే పెండింగ్ ఉంది. ఫస్ట్ అయితే పూలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా వేరే పని ఏదైనా ఉంటే చేసేసుకుందాము.
వంట దగ్గరికి వెళ్తున్నా. ఇది ఆల్రెడీ మీకు తెలుసు కదా కోయిగూర, సో అదనమాట. ఎప్పుడు కానీ నేను ఒకరోజు ముందే తెచ్చుకొని తెంపుకొని కట్ చేసుకొని పెట్టుకుంటా. బట్ ఈరోజు అయితే నాకు ఇందాకనే దొరికిందనమాట. అంటే ఇందాకనే ఆకుకూరలు అతను వస్తే తీసుకున్నా, అందుకే ఇంకా ఇప్పుడే కట్ చేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది కట్ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తా. చేసి ఒక గిన్నెల మూడు రెక్కల చింతపండు వేసి కొన్ని నీళ్ళు అయితే పోయాలి. ఇది బాగా నాననివ్వాలన్నమాట. అయితే ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసిన, ప్రత్యేకంగానైతే ఏం వండను, ఇలా రైస్ కుక్కర్లోనే వండేసిన. ఇక ఆకుకూరలు ఇవన్నీ కోసుకున్నాక ఫస్ట్ వచ్చేసి ఏం చేస్తా అంటే కొన్ని నీళ్ళు తీసుకొని ఇలా మన కొంచెం పసుపు తెలుసు కదా మీకు కూడా, కుంకుమ, అలాగే మూడు పసుపు బొట్లు ఇట్లా పెట్టుకొని నీట్గా, ఎందుకంటే ఆల్రెడీ నేను మొత్తం తుడిచేసుకున్నా పొద్దున్నే నా పని అవ్వాయి అయ్యే ముందే ఇట్లా పెట్టేసుకొని లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే. సో ఇక్కడ వచ్చేసి అయితే ఆకుకూర ఒకటే కదా పెండింగ్, సో అది మాత్రం వండేద్దాం అనుకున్నా. ఇంకా ఎందుకనంటే ఆల్రెడీ లేట్ లేట్ అయిపోతుంది అనమాట, ఎంత తొందరగా చేద్దామన్నా కానీ ఇంకా మనకి ఎక్కడ తీరుతుంది చెప్పండి, ఇంట్లో పనంతా చేసుకొని ఇవన్నీ తోముకోవాలి. కానీ నేనైతే ఏంటంటే ప్రతిసారి ఎప్పుడు దీపం పెట్టినా సరే కానీ అయితే టైం అయితే చూడను అనమాట, ఏ టైం అయినా పర్వాలేదు, నేను మెల్లగా ప్రశాంతంగానైతే చేసుకుంటా. ఆగమాగంతోనైతే అస్సలు నేను అది చేయలేను. ఆగమాగం చేసుకొని ఎందుకు వచ్చింది అది అనుకుంటా, అందుకే ప్రశాంతంగా చేసుకుంటాను నిమ్మలంగా. సో ఇంకంతా పని అయితే అయిపోయింది. ఇంకా ఈ కోయికూర మాత్రం ఒక్కటే పెండింగ్ ఉంది. ఇంగిళ్ళకైతే పచ్చిమిరపకాయలు మన
ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నా. ఇవి వేసేసి తర్వాత ఇక సేమ్ మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూపించిన కదా కర్రీ ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది అయితే. సేమ్ మనం తోటకూర కూడా ఎట్లా వండుకుంటామో అట్లనే అనమాట. ఇంక ఇది ఒక్కటైతే మనకు అయిపోతుంది. ఇంకా నేను దేవుడికి పువ్వులు కూడా అన్ని పెట్టుకునేసరికి అయితే అయిపోతుంది.
వంట ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనైతే నేనైతే ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఈ ఆకులు అయితే నేను బయట నుంచి తీసుకొచ్చిన మా అశ్విక్ వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఒకవేళ మన దగ్గర ఏ ఆకులు లేకపోతే అట్లీస్ట్ తమలపాకులనైనా నైవేద్యం పెట్టొచ్చు, ఇస్తరాకులలో పెట్టొచ్చు. కానీ కాకపోతే ఇప్పుడు పేపరే ఉన్నాయి కదా, మన ఆకులు వేడున్నాయి ఫ్రెండ్స్. అందుకే వచ్చేటప్పుడు అయితే మనకి ఇప్పుడు ఏముంది, ఏ ఆకులైనా పెట్టుకోవచ్చు. అంతగా ఏవి లేవంటే మన ఇంటి ముందు కానీ ఇంటి పక్కన కానీ కానుగ ఆకులు అట్లా ఏమైనా దొరికినా అవి తెచ్చుకొని నీట్గా కడుక్కొని ఇట్లా పెట్టొచ్చు అనమాట. ఈ నేనైతే ప్రతిసారి ఏం చేస్తా అంటే ఎక్కువ తమలపాకులే యూజ్ చేస్తా. ఈసారి తమలపాకులు లేవు నా దగ్గర, అందుకే ఇంకా మా పిల్లల స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అయితే అక్కడ ఈ ఆకులు ఉండే, సో మంచిగా ఉన్నాయి కదా అన్నట్టయితే తెంపుకొచ్చేసిన. తర్వాత ఇంకా నేను నైవేద్యం కోసం ఏమేమైతే ప్రిపేర్ చేసినో అవైతే మొత్తం వడ్డిస్తున్నా. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి రైస్ అన్నమాట. నేను ఓన్లీ దేవుడికి మాత్రమే వండుతా. సో లేదు అని అంటే ఎప్పుడన్నా పిల్లలకు అట్లా స్కూల్ లేదు అంటే ఒకటేసారి వండేస్తాను అనమాట. సో ఫస్ట్ నైవేద్యంకి తీసుకున్న తర్వాతనే మేము తింటాము. ఇంక ఇక్కడనైతే పొద్దు పొద్దున్నే ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఆల్రెడీ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, మాకు కూడా వంట అయిపోయింది అనమాట. ఇప్పుడు ఓన్లీ నైవేద్యం కోసం మాత్రమే వంట చేసిన. తర్వాత అలాగే కోయి కూర కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అది కూడా నైవేద్యంలోనైతే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇట్లా ప్రతి మంగళవారం అయితే నేను అమ్మవారికి ఇట్లా పెట్టుకుంటా. ఇక ఇట్లా పెట్టలేను, నాకు అంత టైం లేదు, ఎప్పుడన్నా మనం ఒక్కొక్కసారి హడావిడి హడావిడి ఉంటుంది కదా, అప్పుడు మాత్రం ఏదన్నా అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసి పెడతాను అనమాట. పెరుగు అలాగే పచ్చిపులుసు, నైవేద్యంలో పచ్చిపులుసు పోసేటప్పుడు అస్సలు పోసుకేయొద్దు ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. సో ఫైనల్గానైతే ఇగో ఈ నైవేద్యం ప్రతి మంగళవారం నేను టైం కేటాయించి ఇవన్నీ చేసుకుంటానన్నమాట.
ఫైనల్గానైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక మన గుగ్గిళ్ళు అయితే తయారు చేస్తున్న బొగ్గులు, ఎందుకంటే మనకు ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, మనకు సాంబ్రాణి కావాలి కాబట్టి ఏముంది నేను నైవేద్యం దగ్గర అక్కడ పెట్టేసుకొని ఈ పని చేసుకునేసరికి ఇవైతే వేడైపోతాయి. తర్వాత ఇది ఒక దీపాంతం అయితే ఉంది, నా దగ్గర దీ ధూపం వేసేదైతే లేదు. సో అందుకు ఇక్కడ అవి కూడా అప్పటికే చూడండి ఒక ఐదు నిమిషాలలో రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇంక ఇవన్నీ ఒక గిన్నెలకు, అది మన ఒక మట్టి గిన్నెలకైతే తీసేసుకున్నా. తీసేసుకొని అలాగే ఇక్కడ దేవుని దగ్గరికి అయితే తీసుకొచ్చేసి మొత్తము అన్నీ పెట్టేసి అలానే ధూపం అవన్నీ వేసుకొని దీపం అయితే పెడుతున్నాను అనమాట. ప్రతి మంగళవారం ఎంత లేట్ అయినా ఎంత తొందరగా అయినా ఇట్లా పూజ చేసుకుంటే నాకైతే నా మనసుకి ఎంతో ప్రశాంతత ఉంటుంది. మనము దీప నేనైతే అంతగా ఏమైతే కోరుకోను ఇట్లా దీపం పెట్టేటప్పుడు అది కావాలి ఇది కావాలి అని అంటే అంటే కోరికలు ఎవరికైనా ఉంటాయి, లేవని కావు. కాకపోతే ఏంటంటే ఏదో జరిగిపోతుంది మాకు ఏదో అయిపోతుంది అని అయితే పెట్టను. నా మనసు ప్రశాంతంగా ఉంది అది చాలు, ఇంతకు మించి ఇంకా అది నీ ఇష్టం, ఇస్తావా లేదా అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. బట్ నా వరకు అయినదైతే నేను చేసుకుంటున్నా అన్నట్టయితే నేను ఇట్లా ప్రతి మంగళవారం ఇట్లా దీపం పెడతాను అనమాట. ఇంత ఓపికతోని ఇంత కేటాయించి ఇట్లా దీపం పెట్టుకుంటా. ఇంకా ఏంటి అని అంటే ఇంకా నేను ఈ దీపం అయ్యేంత వరకు అయితే ఏం తినను. సో మ్యాక్సిమం అయితే పొద్దు పొద్దున్నే అయిపోతుంది. చాలా మనం గట్టిగా తలుచుకున్నామంటే నేను ఒక వన్ అవర్లో వేసేసుకుంటా పూజ. కాకపోతే ఈరోజు ఆకుకూర కోసం లేట్ అయిపోయింది అనమాట. సో అందుకే కొంచెం లేట్గా లేట్గా అయిపోయింది. ఇంకా ఫైనల్గానైతే మొత్తం ఈ ధూపం అయితే ఇల్లు మొత్తం వేసేసి తర్వాత ఇంకా మన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయి మంచిగా ఉండాలి, సుఖశాంతులతో ఉంటే చాలు కదా ఫ్రెండ్స్, అంతకుమించి ఇంకేం కావాలి అని అనుకుంటా. అంతే కదా, ఆయన చల్లగా చూస్తున్నాడు కాబట్టి ఇప్పటికింత మంచిగా ఉన్నాం సంతోషంగా. ఇదే సంతోషం కంటిన్యూ చేయనైతే నా మనసులో ఎప్పటికీ అదైతుంటుంది. అదేందో అర్థం కాదు కానీ ఉత్తప్పుడు ఆలోచిస్తా, కానీ ఇలా దీపం పెట్టేటప్పుడు అయితే ఏ కోరికలు అంత తొందరగా రావు నాకు. సో తర్వాత ఏమన్నా ఉంటే నేను తర్వాత అంటే అబ్బా ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఫైనల్గా మొత్తం దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ కొట్టడం మాత్రం మిస్ అయిందన్నమాట. సో అది కొబ్బరికాయ కొట్టాలి, ఇంకా అప్పటికే ఇగో కొట్టేసిన ఇంకా. సో ఈ కొబ్బరికాయలు ఏంటంటే తెచ్చి చాలా రోజులు నిలువ ఉంది కదా, ఇవి ఏమైపోయిందంటే <coughs> నీళ్ళు కూడా రాలేవు ఈరోజు <coughs> కొబ్బరికాయ కొడితే. అండ్ ఇంకా చాలా డేస్ అవుతుంది కదా. ప్రతి మంగళవారం అయితే ఇట్లా చేసుకుంటానమాట. ఈ ఒక్క దండం చాలు, నేను ఎంత ప్రశాంతంగా ఉంటుందో నా మనసుకైతే. ఇంకా చూసిర్రు కదా, ఫైనల్గానైతే మన వ్లాగ్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్.